Audio Jungle. Audio Jungle.
రౌతులపూడిలో ఘనంగా ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుక. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో మండల జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి షేక్ సలీం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రత్తిపాడు నియోజకవర్గ సమన్వయకర్త Medisetti Suryakiran Bobby, programme committee member Karanam Subrahmanyam విచ్చేశారు. అనంతరం కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శంఖవరం మండలం జనసేన పార్టీ అధ్యక్షులు గాబు సుభాష్, కత్తిపూడి జనసేన నాయకులు పోసిన శీను, గౌతులపూడి జనసైనికులు గౌతు గంగాధర్, గాడి ప్రసాద్, రౌతులపూడి మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షులు నాగ సత్యనారాయణ, జనసేన పార్టీ కాకినాడ జిల్లా సంయుక్త కార్యదర్శి పక్కుతి సతీష్, రౌతులపూడి మండలం సంయుక్త కార్యదర్శి బి నానాజీ, లంక బాబ్జీ, శంఖవరం మండలం జనసేన నాయకులు షేక్ గఫూర్, కీర్తి కుమార్ మరియు రౌతులపూడి మండల జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.